Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ చనా చాట్ రెసిపీ. ఈ చనా చాట్ రెసిపీలో మనకి మంచి ప్రోటీన్ అనేది ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి ఈ చాట్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ చాట్ని ప్రిపేర్ చేయడం కోసము శనగల్ని ముందుగానే ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే పచ్చి బఠానీని కూడా అరకప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండిట్లో కాస్త వాటర్ యాడ్ చేసుకుని శనగలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోనే టేస్ట్ కోసం కాస్త సాల్ట్ కూడా వేసేసుకుంటే అవి బాయిల్ అయ్యేటప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసేసుకొని దీని మీద మూత పెట్టేసి 4 అవర్ లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఉడకపెట్టుకున్న శనగలు బఠానీలు వేసుకోవాలి. శనగలు అనేవి కంప్లీట్గా మెత్తగా అయిపోవాలి. చేతితో ఇలా ప్రెస్ చేసి చూస్తే కంప్లీట్గా మెత్తగా అయిపోయి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనము వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్ని సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే కీరా దోసకాయని కూడా పైన పీల్ తీసేసి వాటిని కూడా చిన్నగా ముక్కల్లాగా, ఇందులోనే ఒక పెద్ద టమాటాని తీసుకొని టమాటాని కూడా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో క్యారెట్ని ముక్కల్లాగా అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే తురుములాగా కూడా తురిమేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ తురుములాగా వేసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక కప్ వరకు లెట్యూస్ ఆకుని వేసుకోవాలి కట్ చేసి. ఇది మనకి బర్గర్స్లో వేస్తారు కదా ఆ ఆకు. నెక్స్ట్ ఇందులోనే కాస్త కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వెజిటబుల్స్ అన్నీ చనాలో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో మనము ఒక స్పూన్ వరకు చాట్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రూట్ చాట్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ కాస్త సాల్ట్, పావు చెంచా వరకు లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, మన చనా చాట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్దీ చాట్, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.